Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. సహస్ర Kukatpally Sahasra కేసు. సహస్రాన్ని హత్య చేసిన తర్వాత బాలుడు ఏం చేశాడంటే పాయింట్ టు పాయింట్ చెప్పిన పోలీసులు. సహస్ర హత్య కేసులో నిందితుడు క్రికెట్ బ్యాట్ ఎందుకు దొంగలించాలనుకున్నాడు? సహస్ర హత్య తర్వాత బాలుడు ఆధారాలు మాయం చేయడానికి ఏం చేశాడు? సహస్ర హత్య కేసులో బాలుడి తల్లిదండ్రులు అనుమానం ఎప్పుడు వ్యక్తం చేశారు? సహస్ర హత్య కేసులో పోలీసులు బాలుడిని ఎలా అరెస్ట్ చేశారు అనే విషయాలు ఇప్పుడు పిన్ టు పిన్ మీకు తెలియజేస్తాను. అందుకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంక విషయంలోకి వెళ్తే, Kukatpally Sahasra కేసు రాష్ట్రంలో సంచలనం సృష్టించిన కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసు మిస్టరీ వీడింది. ఈ కేసుకు సంబంధించి సిపి అవినాష్ మహంతి వివరాలను వెల్ల ఇంట్లో ఎవరూ లేరని భావించిన బాలుడు సహస్ర ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళాడు. నెల రోజుల నుంచి ఇందుకోసం ప్లాన్ సిద్ధం చేసుకున్నాడు. ఎలా వెళ్ళాలి, ఎవరి కంట పడకుండా ఎలా బయటకు రావాలి అనే విషయాలను పేపర్పై రాసుకున్నాడు. ఆ ప్రకారం దొంగతనం పూర్తి చేయాలని బాలుడు భావించాడు. క్రికెట్ బ్యాట్ దొంగలించేందుకు సహస్ర ఇంటికి బాలుడు వెళ్ళాడు. కిచెన్లో ఉన్న బ్యాట్ తీసుకుని వెళ్తుంటే సహస్ర చూసింది. వెంటనే దొంగ దొంగ అని అరిచింది. దీంతో సహస్రాన్ని బెడ్రూమ్లోకి తోసి ఆమెపై కత్తితో దాడి చేశాడు. బాలికను తోసేసి కళ్ళు మూసుకొని కత్తితో పొడిచాడు. ఇంట్లో ఎవరూ లేరని భావించి బాలుడు సహస్ర ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళాడు. కానీ సహస్ర ఉండేసరికి ఆమెపై దాడి చేసి హత్య చేశాడని పోలీసులు తెలిపారు. సహస్ర హత్య తర్వాత గోడ దూకి బాలుడు తన ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో రక్తం మరకలు కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. హత్య తర్వాత ఆధారాలు మాయం చేసే ప్రయత్నం చేశాడు. ఇంటి ముందున్న సీసీ కెమెరాల్లో బాలుడు వచ్చిన ఆధారాలు బాలుడు వచ్చిన ఆధారాలు లేవు. ఈ నెల పద్దెనిమిదిన బాలిక హత్య జరిగింది. మూడు రోజుల వరకు సరైన క్లూ దొరకలేదు. నిందితుడు పోలీసులను తప్పుదారి పట్టించాడు. సోషల్ మీడియాలో క్రైమ్ కంటెంట్ వీడియోలు, సినిమాలు చూసి దొంగతనం కోసం పక్కాగా ప్లాన్ చేసుకున్నాడని పోలీసులు చెప్పారు. దొంగతనం సమయంలో ఒకవేళ ఎవరైనా చూస్తే వాళ్ళను బెదిరించి రావడం, దాడి చేయడం కోసం కత్తి తీసుకెళ్లడానికి పోలీసులు చెప్పారు. హత్య తర్వాత అక్కడే కత్తి పడేశాడు. ఆ తర్వాత గోడ దూకి ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళ నాన్న, సిస్టర్ ఉన్నారు. వారికి రక్తం మరకలు కనిపించకుండా ఉండేందుకు బయట ఆరేసిన షర్టు తీసుకుని రక్తం మరకకు అడ్డుగా పెట్టుకుని ఇంట్లోకి వెళ్ళాడు. స్నానం చేసి రక్తం మరకలో ఉన్న చొక్కా కడిగి ప్యాంటు చొక్కా వాషింగ్ మిషన్లో వేశాడు. సహస్ర హత్య తర్వాత బాలుడి తల్లికి అనుమానం వచ్చింది. బాలుడి వద్దకు వెళ్ళి నువ్వు హత్య చేశావా అని ప్రశ్నించింది. బాలుడు లేదని చెప్పాడు. అదే సమయంలో నువ్వే నన్ను పట్టించేలా ఉన్నావంటూ తల్లిపై గట్టిగా అరిచాడు. ఈ కేసు విచారణ ప్రారంభించిన కొద్ది గంటలకే బాలుడిపై అనుమానం వచ్చింది. అయితే ఆర్డర్ ప్రకారం విచారిస్తూ వచ్చేసరికి ఆలస్యమైందని పోలీసులు తెలిపారు. రెండు నెలల క్రితం బాలుడికి ఫోన్ వచ్చింది. దీంతో ఫోన్ నీకు ఎలా వచ్చిందని వాళ్ళ అమ్మ ప్రశ్నించింది. వాస్తవానికి అబ్బాయి కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగాలేదు. వాళ్ళ అమ్మ కూడా ఫోన్ కోసం డబ్బులు ఇవ్వలేదు. దాన్ని బట్టి ఇతర క్రైమ్లు ఏమైనా చేశాడనే విషయంపై విచారిస్తున్నామని పోలీసులు తెలిపారు. బాలుడికి ఒక కుందేలు ఉండేది. ఆ కుందేలుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళితే అది కూడా చనిపోయింది. అయితే అమ్మా నాన్నల పరిస్థితి బాగాలేదు. అందుకే బ్యాట్ కొనమని వాళ్ళని అడగలేదని బాలుడు చెప్పినట్లు పోలీసులు తెలిపారు. ఇది కూకట్పల్లి సహస్ర హత్య కేసులోని మిస్టరీ వీడింది. ఇది విషయం పోలీసులు ఈ విధంగా తెలియజేశారు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.